Welcome to ANtv AP.
Kuppam నారాయణపురంలో ఇంతకు మించిన దారుణమైన అవమానం మరొకటి ఉండదేమో. ఒక మహిళకు ఇలా జరగడం శోచనీయం. సభ్య సమాజం తలదించుకునేలా మహిళను చెట్టుకు తాళ్లతో కట్టేసి అవమానించిన వడ్డీ వ్యాపారస్తులు. కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో దారుణం. అప్పు తీర్చలేదని చెట్టు కట్టేసి చిత్రహింసలు. నారాయణపురం గ్రామానికి చెందిన మునికన్నప్ప వద్ద మూడేళ్ల క్రితం 80,000 రూపాయల అప్పు తీసుకున్న శిరీష భర్త తిమ్మరాయప్ప అప్పు తీర్చలేక భార్య శిరీష బిడ్డలను గ్రామాన్ని వదిలి వెళ్లిపోయిన భర్త తిమ్మరాయప్ప కూలి పనులు చేసుకుంటూ పిల్లలను పోషించుకుంటూ అప్పులు తీర్చుతున్న శిరీష సకాలంలో చెల్లించలేదని రోడ్డుపై వెళ్తుండగా అప్పు తీర్చగలడని అసభ్యకరమైన పదజాలంతో దూషించిన తన డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తామని బెదిరింపులు. ఈడ్చుకుంటూ వెళ్లి తాడుతో వేప చెట్టుకు శిరీషను కట్టేసి అవమానించిన మునికన్నప్ప. జిల్లాలో ఇలాంటి సంఘటన వెలుగులోకి రానివి ఇంకెన్నో ఉన్నాయి. ఇలాంటి వడ్డీ వ్యాపారస్తుల ఆగడాలకు పోలీసులు పుల్ స్టాప్ పెట్టాలని ప్రజలు అధికారులను కోరుతున్నారు. Subscribe our channel ANtv AP news.
ప్రాణమే తీస్తే కూడా నన్ను కొట్టిన దానికి జవాబు చెప్పు, దుడ్డే కదా తీసుకో.
ఇప్పుడు కాసులు ఇచ్చినారు ఇమ్మందమ్మ, వాడు ఆడినారు రమ్మందమ్మ, దానికి తప్పేముంది?
వాడు పోయి వస్తాడా నా కొడుకు? వాడు వచ్చేది
ఇప్పుడు ఎలా ఇదంతా పద్ధతి కాదు కదా.
వస్తాడు వాడు, ఈడే ఉంటే వస్తాడు వాడు. వాడు వచ్చేది చేస్తామా చేసేస్తాము.
సంపాదించి దీనికి ఇస్తాడప్పా.
ఇప్పుడు
అనేది వాళ్ళు
ఊర్లో ఉండే అప్పుల కంటే భూములు పుట్టులు ఇచ్చిండారు, మాకేమి ఇచ్చిండావు?
ఏందన్నా కానీ ఈడే ఉంటుంది, ఈడే కట్టేసి పెట్టినా ఇంకా నెల కానీ రాని వాడు.
నువ్వు ఫస్ట్ నా మగినకి 60 ఇచ్చిండారు, ఎంత నాకు ఇచ్చినావు? వస్తే నేను లోన్ వస్తే
1,00,000 రూపాయలు 50,000 రూపాయలు కట్టి ఉండి కట్టించింది.
ఇస్తాను, మర్యాదగానే చెప్తాను.
1,00,000 రూపాయలు బాండ్ చూడి నువ్వు రాసిచ్చిండావు. ఆ బాండ్ చూడి అమ్మా, నువ్వు రాసిచ్చిండావు బాండ్ 1,00,000 రూపాయలకి.
కదా నీ వల్ల అయితే నువ్వు తీసుకో.
ఇదే 1,00,000 రూపాయలు బాండ్ నువ్వు రాసిచ్చింది.
ఆ పొద్దు కలిపి రాసింది నాకు భార్య కలిపి రాసింది.
ఆ పొద్దు ఊరికే ఊరని మట్టుకుంటే చెప్పుకోపోతువా?
అమ్మాయా అమ్మాయా అమ్మాయా
నువ్వు పలికిండావు ముందు
నా కొడుకు రాని నెల కానీ ఇడిచేలేపు. నా కొడుకు రాని
1.5 లక్ష వడ్డీ మొదలు లెక్కేస్తే 2 పైన అవుతుంది.
మా పెద్దమ్మ నేను చెప్పేదే
మా మొదలు మొత్తం మాకు ఇచ్చేసి పోనీ ఆ లంజముండ అంతే.
కొట్టే అవి ఎక్కడ అర్థం కాలేదా? ఓయ్ నువ్వు గమనాన్ని బిడా. ఏమ్మా
లంచా నా మెడలో పెట్టుకురా
నోటితో మాట్లాడు నీ అమ్మ ఊరికే
నీ పెళ్ళం మాట్లాడేది
అమ్మాయ్యా కొట్టుద్దా దా
ఎలా నన్ను కొట్టింది?
కో ఉండుకా, కొట్టుద్దు ఉండుకా.
నీ పెళ్ళం కొట్టేది
ఉన్నామా కొంచెం, మా కొంచెం ఉండమ్మా, మాట్లాడుతా ఉన్నాం కదా.
ఏమే
కాదు, ఏమన్నా అర్థం పరచం ఉండాలి కొంచెం.
ఒక రూపాయి కూడా తీసేయలేదు.
ఓయ్, నువ్వు గమ్మున ఉండు.
ఎవడు ఇచ్చేదాకా నీ కట్టిప్పేది ఎవడు అని రా, ఎవరిని పిలుచుకొస్తా పిలుచుకోరా.
ఎవడు చూసుకుంటాము. అద్దా నువ్వు మగాడుగా ఉంటే ఆడోళ్ళుగా ఉంటే వసూలు చేయండి.
గమ్మున ఉండు బిడా కొంచెంసేపు.
80,000 70,000 ఇచ్చేసి
కొంచెంసేపు నోరు మూసుకోండా. తీసుకోగానే కదా వాళ్ళు అడిగేదే.
అప్పా చూడి, 1,00,000 రూపాయలు ఎత్తుకొని వస్తుంది.
ఉంది.
10 రూపాయలు మేము ఎత్తుకోలేదు. ఇదే ఎత్తుకో వదిలేస్తాం.
వికోట మండలం వికోటలో అశ్వత్ నారాయణ ANTV AP YouTube ఛానల్ని అయితే ప్రారంభించేశారు. సో మీ అందరూ తప్పకుండా ANTV AP YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వెంటనే షేర్ చేసేసేయండి. నేను కూడా ANTV AP videos అయితే చూస్తూ ఉన్నాను, చాలా చాలా బాగుంది కంటెంట్ కూడా. అండ్ లైక్ కూడా కొట్టాను అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను అనమాట. మీరు కూడా లోకల్ వార్తలు కూడా చూడాలంటే యూట్యూబ్లో ANTV AP ఛానల్ని వీక్షించి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. And thank you for watching ANTV AP.